Hi hello welcome to the my channel. చూడండి, ఇవాళ షాపింగ్ చేసామన్నమాట మేము. మొత్తం బిల్ చూడు, ఓ ఎంత పెద్ద బిల్ ఉందో. టోటల్ వచ్చి ట్వంటీ సెవెన్ కేడీ అయిందనమాట. ఏమేమి కొన్నాం చూపిస్తాను చూడండి. Two Fair and Lovelies natural glow, ఇండియాలో కూడా దొరుకుతాయి, కువైట్లో కూడా దొరుకుతాయి. ఇవి పిస్తా అనమాట. ఇవి వచ్చి ఒక దినార్ ఒక దినార్ హాఫ్ కిలో ఉంటాయి ఇవి. ఇవి ఇంకో రకం పిస్తా అనమాట. ఒకటి మా బాబుకి, ఒకటి మా పాపకి. సాల్టెడ్, ఒకటి మసాలా. ఇంకోటి వచ్చి డైరీ మిల్క్ చాక్లెట్లు, బబుల్స్ డైరీ మిల్క్ అనమాట. ఇవి మా పాపకి చాలా ఇష్టమని వేరే వాళ్ళు పోతుంటే ఇండియాకు పంపిస్తాను. ఇవి స్నీకర్స్ కూడా మా పాపకి. ఇవి రెండు స్నీకర్స్, టూ కిట్ క్యాట్స్ అనమాట. ఇవన్నీ వచ్చి ఇండియాకు పంపించిన. ఇంకా ఇవి పంప్కిన్ సీడ్స్ అనమాట. ఈ పంప్కిన్ సీడ్స్ వచ్చి ఒక దినార్ రెండు వందలు, ముక్కాలు కిలో ఉంటాయి. ఇవంతా మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అనేసాడు. ఇవన్నీ మా పాప కోసం ఇండియాకు పంపించడానికి కొనుక్కున్నాం. మొత్తం వచ్చి ఎంత అయింది తెలుసా? పదిహేడు దినాలు దాకా అయింది. ఇవి మాత్రమే, చాక్లెట్స్ మాత్రమే పదిహేడు దినాలు అయింది. నెక్స్ట్ ఇంకా ఈ బిస్కెట్స్ వచ్చి నేను తినడానికి చాలా స్వీట్గా ఉంటాయి, రిచ్ అనమాట. ఇవి నేను తినడానికి ఇంట్లో టైం పాస్, ఇప్పుడు డ్యూటీ లేవు కదా అందుకని కొనుక్కున్నాను. ఇంకా సాదియా చికెన్ డ్రమ్ స్టిక్స్ అంట, మునక్కాయలు కాదు డ్రమ్ స్టిక్స్. ఈ పఫక్ ఒకటి కొన్నా నేను తినడానికి. ఈ మ్యారీగోల్డ్ గుర్తుందా మీకు? ఇండియాలో కూడా అమ్ముతారు తినడానికి. పెరిగిల బకెట్లలో అమ్మేస్తారనమాట. ఇది కేడికో వాళ్ళది, మంచి కంపెనీ. ఇంకా క్యాస్ట్రిక్ ఆయిల్, ఆముదం అంటారు, చాలా ప్యూర్గా ఉంది. ఇంకా వచ్చి అల్లం, కరివేపాకు, తెల్లగడ్డలు, ఇంకా ఏమేమి కొన్నాం బాబోయ్. మెయిన్ బ్రష్లు కొనుక్కున్నాం. కనీసం త్రీ మంత్స్కి ఒకసారి బ్రష్ మార్చాలి కదా. ఇవి క్లోజప్, మంచి స్మెల్ రావాలని. ఇవి కూడా ఇవి కూడా మా పాపకి ప్లక్కర్స్ కొనుక్కున్నాం. ఇంకా కోకోనట్ ఆయిల్ మా ఆయన కోసం, డై డవ్ హెయిర్ ఫాల్ అనమాట. ఇంకేం కొన్నాం, ఇంకా కూరగాయలు ఏంటో కొన్నాము, అవన్నీ వద్దులేదు, వీడియో లెంగ్త్ అయిపోద్ది అనమాట.
అన్నీ పెద్ద పెద్ద కవర్లో ఉన్నాయి. ఇది తోటకూర మూడు వందల నలభై పైసలు అయింది. బనానా చూడండి, కేజీ కేజీ లెక్కన వేసారు. మూడు బనానాలు వచ్చి రూబా అనమాట. ఇంకా కొత్తిమీర, ఇంకా స్వీట్ పొటాటో కొనుక్కున్నాం నేను ఉడకబెట్టుకుని తినడానికి, చాలా బాగుంటాయి. ఇంకా అంతే, పచ్చిమిర్చి, కరివేపాకు, మొత్తం ఆల్ ఐటమ్స్ ఇవే.
రాండి మీరు ఊరికే.
ఇరవై ఏడు దినాలు రెండు వందలు అయింది. ఒక దినాలు వచ్చి రెండు వందల తొంభై అవుతుంది అనమాట. మొత్తం ఎన్ని వేలు అయిందో కౌంట్ చేసి కమెంట్ చేస్తే ఎంత రెండు ఇరవై ఏడు దినాలు Two ninety.
ఎంత అవుతుంది వాటికి? అందుకే ఎంత ఎంత ఇరవై ఏడు పాయింట్ టూ. ఆహా, ఆడ ఇరవై ఏడు రెండు వందలు కట్టాం ప్లస్ ఆహా into two nine zero.
అవును, into Two nine zero ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది. అబ్బా, ఇన్ని కొన్ని సామాన్లు ఇండియా డబ్బులు ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది అయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ చేయండి. Thank you so much. Bye.
ఈ పంచాయతీ.